దేవుని ప్రియులకు శుభములు. ఈ దినమందు దేవుని వాక్యాన్ని చదువుకుందాము. యెషయా గ్రంథం 56వ అధ్యాయము 7వ వాక్య భాగము 2వ లైను చదువుకున్నప్పుడు, నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం అనబడును. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఆరాధించే దేవుడు తన ప్రజల మధ్యలో నివాసము చేయాలని అలనాడు మన పూర్వీకులైన ఇశ్రాయేలీల మధ్యలో దైవజనుడైన మోషే ద్వారా ప్రత్యక్ష గుడారమును నిర్మించి ఆనాటి నుండి నేటి వరకు కూడా దేవుని మందిరములో ప్రభు నివాసం చేయటం జరుగుతూ ఉన్నది. అయితే దేవుని మందిరము అనేది అది ఎవరికి సంబంధించింది అని గమనించినప్పుడు ప్రభు స్వయంగా చెప్తూ ఉన్నారు, సమస్త జనులకు ప్రార్థనా మందిరము. ప్రజలందరికీ కూడా అది ప్రార్థనా మందిరము. కొన్ని కొన్ని ప్రాంతాలలో కొంతమంది మందిరము కట్టుకొని వారి వరకే, వారికి సంబంధించిన వరకే, వారి కులానికి, వారి మతానికి, వారికి సంబంధించిన వరకే మందిరం కట్టుకొని వారు మాత్రమే ఆరాధన చేసుకుంటూ ఉన్నారు. బయట నుంచి ఎవరైనా ఆరాధనకు వస్తే, మందిరానికి వస్తే అంతగా పట్టించుకునేవారు కాదు. ఎందుకు అంటే ఆ మందిరము కొంతమందికే, వారికి సంబంధించింది కనుక. అయితే ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరము. సమస్త జనులు అంటే కులమత భేదాలు ఏమీ లేదు. ఈ భూమి మీద మానవుడు అనబడుతున్న ప్రతి మనిషికి కూడా ప్రార్థనా మందిరము. కనుక మనకు కూడా మనం నివాసం చేస్తున్న ప్రాంతాల్లో మందిరాలు ఉన్నాయి. ఎవరికి నచ్చినా ఎవరికి మెచ్చినా సహవాసాలకి వారు నడిపించబడుతూ ఉంటారు. ఆ మందిరాలన్నీ కూడా డినామినేషన్స్ వేరే ఉన్నా మెట్టుకు అది యేసయ్య ప్రార్థన మందిరం, దేవుని మందిరం. ఇందుకే సమస్త జనులకు ప్రార్థన మందిరము కదా. ఆ మందిరములో ఏమి జరగాలి? ప్రార్థన జరగాలి. దేవుని మందిరములో ఆరాధన జరగాలి. ఈ దినాల్లో కొన్ని కొన్ని ప్రాంతాల్లో మందిరాలలో ప్రార్థన జరుగుతుంది, ఆరాధనలు జరుగుతాయి. అలాగే కొన్ని లోకంలో జరిగే కార్యక్రమాలు కూడా దేవుని మందిరములో జరుగుతూ ఉంటాయి. అయితే దేవుడు మనకు అనుగ్రహించిన మందిరములో ప్రార్థనలే మనం చేయాలి. దేవుడు కొన్ని నియమాలు నియమించి ఉన్నాడు. ఆ నియమమే దేవుని మందిరములో జరుగుతూ ఉండాలి. అలా జరిగినప్పుడు అది ఎంత ఆశీర్వాదకరంగా ఉంటుంది. దేవుడు మనకిచ్చిన మందిరం అది సమస్త జనులకు ప్రార్థనా మందిరము. ఆ మందిరములు ఎల్లవేళలా ప్రార్థనలు జరుగుతూ ఉండాలి.
బాధల్లో, కన్నీళ్లలో, కష్టములో, వేదనతో, శ్రమల్లో ఉన్న వారికి ప్రార్థనా మందిరము. ఎవరైతే ఇరుకు ఇబ్బందుల్లో ఉండి దేవుని మందిరంకి వెళ్ళి ప్రార్థన చేసుకుంటారో ఆ ప్రార్థనలు దేవుడు ఆలకించి వారి జీవితాలలో సమాధానం కలిగించే మందిరం, సమస్యల నుండి విడిపించే మందిరం ప్రార్థనా మందిరం. మన పితరులు కూడా చాలా మంది, హిజ్కియా కావచ్చు, హన్నా తల్లి కావచ్చు, వారికి ఉన్న ఇరుకు ఇబ్బందిని బట్టి దేవుని మందిరంలోకి వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు దేవుడు వారి ప్రార్థనలు ఆలకించి వారి జీవితంలో ఉన్న సమస్యలన్నింటిలో నుండి గొప్ప విడుదల ప్రసాదించిన దేవుడు, దుఃఖాన్ని తొలగించిన దేవుడు, శత్రు మీద జయం అనుగ్రహించాడు. కనుక ఈ మాటలు వింటున్న మనకు దేవుడు ప్రార్థన మందిరాలు ఇచ్చాడు. ఆ మందిరములోకి వెళ్ళి మనకున్న సమస్యను బట్టి, బాధను బట్టి, వేదను బట్టి ప్రార్థించినప్పుడు ప్రార్థనకు జవాబు దేవుడు అనుగ్రహించునుగాక. ప్రార్థన. ఆశ్చర్యకరుడా, పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలనైనా. మిమ్మల్ని ఆరాధించుకోవడానికి, మీ పేరట ప్రార్థన చేయడానికి, మాకున్న ఇబ్బంది, కష్టం, కన్నీళ్ళల్లో, వేదనలలో, శ్రమలలో మీ సన్నిధికి వచ్చి ప్రార్థించుకోవడానికి మీరు మాకు ఈ లోకంలో అనుగ్రహించిన మందిరం కొరకే స్తోత్రనైనా. సమస్త జనులకు ప్రార్థన మందిరము కనుక మీ సన్నిధిలో ప్రార్థించే భాగ్యాన్ని, మీ మందిరంలో ప్రార్థించే భాగ్యాన్ని ప్రతి వారికి అవకాశం మీరు ఇచ్చినందుకే స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఈ దినమంతా కృపాక్షేమాలు తోడుగా ఉంచి, ఆశీర్వదించి మహిమను పొందమని యేసు పేరట ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.